ప్రభువు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానము. ఆకస్మికంగా భయము కలుగునప్పుడు, దుర్మార్గులకు నాశనము వచ్చినప్పుడు నీవు భయపడవద్దు. యెహోవా నీకు ఆధారమగును. నీ కాలు చిక్కుబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వచనములు. దేవుడు తీర్పు తీర్చేటప్పుడు తన బిడ్డలను ఆందోళన చెందనీయడు. ఆయన వచ్చింది నీతిమంతుల పక్షంగా నిలబడడానికే తప్ప వారికి హాని చేయడానికి కాదు. తన ప్రజలు గుండె నిబ్బరాన్ని ప్రదర్శించాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని సన్నిధిలో ఆనందించే మనం సిద్ధ మనసు కలిగి ఉండాలి. ప్రభువు అకస్మాత్తుగా వస్తాడు. అయితే అకస్మాత్తుగా జరిగే మరి ఏ సంఘటనకు మనం ఆశ్చర్యపడకూడదు. మనం ఊహించని దారుల్లో ఆపదలు తుఫానులా మన మీద విరుచుకుపడినా అలాంటి సమయాల్లో కూడా మనం ప్రశాంతంగా ఉండేటట్లు చేస్తాడు. అది ఆయన మనకిచ్చే ప్రేమపూర్వకమైన ప్రశస్తమైన కానుక. తన ప్రజలు విచక్షణ జ్ఞానం కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దుష్టులకు నాశనం సంభవించినప్పుడు అది ప్రపంచం మీదకు వచ్చిన వినాశనమని అనుకోకూడదు. పాపం అనేది కేవలం చెడ్డది. ఈ సమాజం కుళ్ళిపోయి పాడైపోకుండా ఉండేటట్లు దేవుడు శిక్ష లేక దండన అనే ఉప్పును అప్పుడప్పుడు దాని మీద వేస్తుంటాడు. పాపానికి పర్యవసానంగా కలిగే నరకానికి ఎంత భయపడతామో అంతకంటే ఎక్కువగా నరకానికి ఈడ్చుకుపోయే పాపానికి మనం భయపడాలి. కాబట్టి దేవుని ప్రజలు ఆత్మలో గొప్ప నెమ్మదిని కలిగి ఉండాలి. సాతాను సర్పసంతానము చాలా కుయుక్తి గలవారు. అయితే దేవునితో నడిచేవారు వారి మోసకరమైన ఉచ్చుల్లో చిక్కుకోకూడదు. కాబట్టి యేసులో ఉన్న విశ్వాసి సాగిపో, దేవుడే నీ సంపూర్ణమైన నమ్మకంగా ఉండని.